సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం. నారాయణఖేడ్ నియోజకవర్గంలో ప్రతి వార్డులో ప్రజాపాలన మున్సిపాలిటీ వార్డు సభ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రజాపాలనలో ముఖ్యఅతిథిగా ఖేడ్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ సెట్కార్ హాజరయ్యారు. ఇందులో భాగంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఎలాంటి హామీలను కూడా అమలు చేయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలకు అన్ని హామీలను నెరవేరుస్తుంది అని అన్నారు. మరియు రేషన్ కార్డు మరియు ఇందిరమ్మ ఇల్లు పేర్లు రాని వాళ్లకు దరఖాస్తు పెట్టుకోగలరని తెలిపారు. ఒకవేళ ఎవరైనా అందుబాటులో లేని యెడల ఈ యొక్క దరఖాస్తును ఖేడ్ మున్సిపల్ ఆఫీసులో కూడా స్పెషల్గా కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు మరియు శాసనసభ్యులు మన నారాయణఖేడ్కు మరింత బడ్జెట్ తీసుకుని వస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో municipal vice chairman Daram Shankar, municipal commissioner Jagjivan, councillor Parashuram, mandal president Taher, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
పాలన సభ ఇక్కడ వార్డ్ నంబర్ 6లో ఏర్పరిచినాము. ఈరోజు ఎవరికైతే ఇండ్లు లేవో మరియు రేషన్ కార్డ్స్ లేవో వాళ్ళందరూ ఇక్కడ వచ్చి తమ యొక్క దరఖాస్తు చేసుకోవాల్సింది. గత ప్రభుత్వము ఏం కూడా ఎవరికి కూడా ఒక్క ఇల్లు ఇవ్వలేదు. ఇక్కడ పక్కనే ఉన్న కాలనీ ఇందిరా కాలనీ, అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మీకు ఇండ్లు మరియు రేషన్ కార్డ్స్ ఇంకా ఏదైనా కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది. ఈ గల్లీకి డెవలప్మెంట్ చేసింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. గత ప్రభుత్వం ఏం చేయలేదు. కాబట్టి మీకు ఎవరికి రేషన్ కార్డ్స్ కావాలన్నా, ఇండ్ల స్థలాలు కావాలన్నా, మరియు ఇండ్ల స్థలాలు ఉన్న వారికి పైసలు కావాలన్నా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇట్టి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు మరియు ఎంపీ గారు రాలేదు, కానీ వాళ్ళు కూడా చాలా నారాయణఖేడ్కు బడ్జెట్ ఎక్కువ తెచ్చి నారాయణఖేడ్ ప్రజలకు ఎక్కువ మొత్తంలో ఇప్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ సభకు వచ్చిన అందరికీ నమస్కారం.